మేడ్చల్ జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఫిబ్రవరి 7వ తేదీన hyderabad లో జరిగే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి వేలాదిగా తరలిరావాలని జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని 5వ తేదీన ఉదయం బాలాజీ నగర్లోని కోళ్లఫారం నుండి మున్సిపల్ కార్యాలయం వరకు వడ్డేపల్లి శివకుమార్ మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కాప్రా మండల ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మినీ మాదిగల భారీ సాంస్కృతిక ప్రదర్శన ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ మాజీ మేయర్ మేకల కావ్య, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూతాడి శ్రీనివాస్, వివిధ పార్టీల సీనియర్ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కళాకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి పిలుపులో భాగంగా ఎంఆర్పిఎస్ మేడ్చల్ జిల్లా అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ నెల 7న జరగబోయే 1000 గొంతులు లక్ష డప్పులు మాదిగల ప్రపంచంలోనే అతిపెద్ద సాంస్కృతిక ప్రదర్శనను గౌరవ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో జరగబోతున్న తరుణంలో మరి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, అన్ని మున్సిపాలిటీల్లో, అన్ని మండల కేంద్రాల్లో మినీ డప్పుల ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కేంద్రంగా ఈ రోజు డప్పు దరువులతో, కళాకారుల పాటలతో, అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాల మద్దతుతో ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు అసెంబ్లీలో బిల్లు పెట్టినట్టుగా వార్తలు వస్తున్నాయి. మనం అందరం వార్తలు చూస్తున్నాం, కానీ ఏ ఒక్క మాదిగ బిడ్డ కూడా మరి దాన్ని అంతా గమనించాలని చెప్పేసి మాకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి జీవో ఏదైతే ఎస్సీ వర్గీకరణ బిల్లుకు జీవో అమలు చేసేదాకా, ఆ జీవో నంబర్ 1 జారీ చేసేదాకా కూడా ఈ ఉద్యమాన్ని మరి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా అన్నగారు చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క పిలుపులో భాగంగా మరి ఈ రోజు వరకు గత వారం రోజుల నుండి నాతో పాటు కష్టపడ్డ నా మిత్రులు మా చెన్నపురం యాదన్న, కొమ్ము ఆనందన్న, మరి ఆరోగ్యం సహకరించకపోయినా ఈరోజు బయటకు వచ్చిన వెంకటేష్ అన్న, మరి అదేవిధంగా ఈ యొక్క ర్యాలీకి సహకరించినటువంటి పెద్దలందరికీ పుత్తాడి సీనన్న కానీ, అదేవిధంగా మన మాజీ మేయరు మేకల కావ్య, ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంతమంది కార్పొరేటర్లు కూడా మనకు సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇదే విధంగా ఈ యొక్క ర్యాలీని 7వ తారీఖున ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ఈ రోజు స్వచ్ఛందంగా ఏ విధంగానైతే వచ్చిండ్రో మరి 7వ తారీఖున కూడా అదేవిధంగా అందరూ కూడా డప్పును సంకనేసుకొని ట్యాంకు బండుకు తరలి రావాలని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలను తూచ తప్పకుండా పాటించాలని చెప్పేసి ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు, ఈ యొక్క ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
అన్నగారు మందకృష్ణ మాదిగ మాకు పిలుపునిచ్చారు. 7 తారీఖు నాడు ట్యాంక్ బండ్కు మేము తరలి వెళ్ళాలని మాకు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు అసెంబ్లీలో తీర్మానం నిన్న ABCD వర్గీకరణ తీర్మానం చేస్తామని హామీ ఇచ్చారు. దాని గురించి మేము ర్యాలీగా జవహర్ నగర్లో ఫైరింగ్ ఘటన నుంచి వెళ్ళి అంబేద్కర్ రాగారాక బాబు జగజీవన్ రావు అంబేద్కర్కు పూలమాల వేసి ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఒకవేళ ఇచ్చినట్టే ఇచ్చి తుంగలో తొక్కితే మాత్రం ఉధృతం తీవ్రమవుతుంది. చాలా జాగ్రత్త. గవర్నమెంట్కు మేము హెచ్చరిస్తున్నాం. ABCD వర్గీకరణ మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మాది మాకు ఇవ్వాలని గవర్నమెంట్ కోరుచున్నాం.